పైకే గాయక మన రెక్కలు కాగా పద పద మననే.
బైక్స్ అనేవి ఎంత అమౌంట్ వరకు మనం లాస్ట్ తీసుకోవచ్చు అనుకుంటారు?
అట్లా ఏముండదు. ఇప్పుడు ఒక 30 లక్షల బండి ఉన్నా పైసలు ఉంటే కొనేసుకోవాలనిపిస్తుంది.
రై రై రైడ్ ఫ్లై హైగా దూసుకెళ్తాను పై పైకి ఎగిరి.
మీ పేరెంట్స్కి అంటే లైక్ వాళ్ళు అన్ఇంట్రెస్టెడ్ అని చెప్పినారు. ఇష్టం
మీకు చెప్పినా
మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఎలాంటి అమ్మాయిని చేసుకుంటారు?
చూస్తున్నా ఒక రైడర్ ఎవరన్నా మంచి బండి నడిపే అమ్మాయి.
అంటే నేను నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చా?
ఇప్పుడు మీకు ఏ బైక్ ఇష్టము?
నాకు డ్యూక్ ఇష్టం.
డ్యూక్ పైన తీసుకొని వెళ్ళిపోతా అట్లా.
కౌగిలింతకి కలవరింతకి నాకీ బుజ్జి బైకే చాలు దూరం.
అంటే ఇప్పుడు అట్లా వెళ్తే ఎన్ని డేస్లో రీచ్ అవుతారు అక్కడికి? మీరు సింగిల్గా డ్రైవ్ చేస్తారా?
సింగిల్గా కష్టం, మనకి రెస్ట్ కావాలి కదా, లేకపోతే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతాం ఆడ. Hi guys, welcome to SR TV. నేను మీ sashi yadav stunts. So ఇవాళ వచ్చేసి నేనైతే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన, అది కావేరికి. సో నేను ఇప్పుడు ఆమెను ఇంటర్వ్యూ చేస్తానా, ఆమె నన్ను ఇంటర్వ్యూ చేస్తా, చూద్దాం, let's see. So ముందుగా మీ పేరు?
so నా పేరు కావేరి. మీ పేరు?
Sashi Yadav stunts.
అంటే మీరు ఇప్పుడు రైడర్గా మనందరికీ తెలుసు. సో మీరు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయినారా, లేదంటే మీ ఓన్ డెసిషనా రైడర్ అవ్వాలని?
ఇన్స్పిరేషన్ అంటే పక్కా ఇన్స్పైర్ అంటే లైక్ ఒకరిని చూస్తేనే కదా ఇన్స్పిరేషన్ వస్తుంది. సో చిన్నప్పటి నుంచి మనము ఎట్లా అంటే లైక్ బైక్స్ అంటే చాలా ఇష్టం ఉండే నాకు. సో అట్లా ఇంకా వీడియోస్ చూడడము, స్టంట్ వీడియోస్ చూడడము. యాక్చువల్ బైక్స్ అంటే చాలా ఇష్టము. బట్ స్టంట్స్ ఏంటంటే అందరు బండి నడిపిస్తారు, బట్ స్టంట్స్ అంటే కొంచెం యూనిక్ ఉంటుంది. ఎక్కడ వెళ్ళినా నన్ను గుర్తుపట్టాలి, ఎక్కడ వెళ్ళినా నన్ను ఒక స్పెషల్గా రికగ్నైజ్ చేయాలని చెప్పేసి స్టంట్స్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో ఇంకా అట్లా వీడియోస్ చూస్తూ అవి ఇవి చూస్తూ స్టంట్స్ నేర్చుకున్నాను.
సో ఇప్పుడు అంటే మీ ప్రాపర్ ఇక్కడేనా?
హైదరాబాద్ కంప్లీట్
హైదరాబాద్, పక్కా తెలంగాణ అంటావు.
ప్యూర్.
మరి ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ అంటే మా డాడీ కండక్టర్ ఆర్టీసీలో, మా మదర్ వచ్చేసి టీచర్. ఇంకా మా చెల్లి ఇప్పుడిప్పుడు జాబ్ చేస్తుంది. సో నేను యాజ్ యూజువల్ ఈ ఫీల్డ్.
మీరు అసలు స్టడీస్ అయిపోయిన తర్వాత ఇదే కంటిన్యూ చేసుకుంటా వచ్చినారు రైడింగ్.
అవునవును.
మరి స్టడీస్?
యాక్చువల్లీ మా మమ్మీ ఏం చెప్పిందంటే మోటివేట్ చేయడానికి 10th ఒకటి పాస్గా అని చెప్పింది. సో నేను 10th ఒకటే పాస్ అయినాను.
okay, అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.
ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఇప్పుడిప్పుడు వస్తుంది, బట్ ఫైనాన్షియల్గా ఫ్యామిలీ నుంచి అయితే సపోర్ట్ లేదు. ఇప్పటివరకు ఏం చేసినా ఎవ్రీథింగ్ నేను ప్రతి ఒక్కటి నేను ఎర్న్ చేసుకొని నా సొంతంగా లైక్ బండి కొనుక్కోవడం కానీ, పెట్రోల్ పోసుకోవడం కానీ, ప్రాక్టీస్ చేయడం కానీ, ఎవ్రీథింగ్ ఏమున్నా నా ఓన్గా నేను ఎర్న్ చేసుకొని చేసిన.
అంటే ఓన్ అంటే ఏదైనా జాబ్ చేస్తారా లేదంటే?
యా, స్టార్టింగ్లో నేను ఒక 3 months Karachi బేకరీలో క్యాషియర్లా చేసిన.
ఓకే,
అప్పుడు బండి కొనుక్కున్నాను. సో దాని తర్వాత మళ్ళీ ఆ జాబ్ అంటే నాకు టైమింగ్ సెట్ అవుతలేదు నా ప్రాక్టీస్కి. సో దానివల్ల ఏం చేసిన అంటే నేను స్విగ్గీలో చేయడం స్టార్ట్ చేసిన. సో మా ఫ్రెండ్
అంటే మీరు ఇంకా ఒక డౌన్ పొజిషన్ నుండే ఇక్కడ వరకు వచ్చినారు.
యా జీరో నుంచి యాక్చువల్లీ మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా నన్ను గుర్తుపట్టరు.
జీరో నుండే వచ్చినారు.
సో, ఆ స్టేజ్ నుంచి I came here.
మరి ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా చాలామంది గుర్తుపడతారు.
సో అంటే మీ స్టడీస్ ఇప్పుడైతే మొత్తం ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం రైడింగ్ పైనే.
ఇంటర్ అయితే డిస్క్వాలిఫై అయిపోయింది. ఓపెన్ డిగ్రీ చేసిన.
అంటే మన బ్యాక్లాగ్స్ ఉన్నాయా?
లే క్లియర్ అయిపోయింది.
మీకు లవ్ స్టోరీ ఉందా మరి?
లవ్ స్టోరీ అంటే లేదు.
చెప్పండి. అంటే మీ గర్ల్ ఫ్రెండ్ చూస్తారేమో ఇప్పుడు అనా?
లే లేదు. గర్ల్ ఫ్రెండ్ ఉంటే కదా చూడ్డానికి.
ఇప్పుడు రైడింగ్ అంటే క్రేజ్ ఎక్కువే ఉంటది.
హ్మ్.
గర్ల్స్‌కి మాక్సిమం రైడింగ్ అయినా, బైక్స్ అయినా చాలా ఇష్టం. సో మరి మీకు ప్రపోజల్స్ వస్తుంటాయా?
అంటే చాలామంది ఏం తప్పు అనుకుంటారంటే బైక్స్ వచ్చు వీడికి, బండి నడిపిస్తాడు ఫుల్ అది అని అనుకుంటారు. కానీ లోపల ఏముండదు డొల్ల. ఎవరు మెసేజ్ చేయరు అంత, ఎవరు అంటే రేర్ చాలా.
హ్మ్. <chuckles>
అంటే మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా, ఫాలో చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలా రేర్‌గా అంటే మన ప్రొఫైల్స్ అయితే స్టాక్ చేస్తారు. బట్ 100% అయితే వాళ్ళు ఇది మెసేజ్ చేయాలి, మాట్లాడాలని చెప్పి 99.9% ఒక 0.1% మాత్రమే గుర్తుంటది. అంటే డేర్‌నెస్ ఉంటది వాళ్ళకి.
ఇప్పుడు ఇట్లా అంటే లైక్ ఇప్పుడు రైడింగ్ టైమ్‌లో లేదంటే మీరు స్టంట్స్ చేస్తుంటారు. అలాంటి టైమ్‌లో ఏమైనా మీకు ఇంజ్యూరీస్ అయితుంటే దాన్ని ఎట్లా టేకప్ చేస్తారు మరి?
ఫస్ట్ ఇప్పుడు నేను స్టార్ట్ చేసి ఒక 3, 4 ఇయర్స్ వరకు మా ఇంట్లో తెలీదు. సో, అప్పటి వరకు నేను కింద పడ్డా, ఏం చేసినా సీక్రెట్‌గా మేనేజ్ చేసుకుంటుండే.
అంటే అంత సీక్రెట్‌గా.
అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ అవన్నీ దెబ్బలు తాకింటే నేను ఫుల్ హ్యాండ్స్ చేసుకొని పడుకోవడం ఇంట్లో. అట్లా మేనేజ్ చేసుకోవడము.
హ్మ్.
కాళ్ళకి దెబ్బలు తాకితే ప్యాంట్ వేసుకొని, ఇంకా ఇప్పుడు ఒకవేళ పడి ప్యాంట్ అయినా, షర్ట్ అయినా చినిగిపోతే అది తీసేయడము. తీసేసి పడేయడము వేరేది అట్లా.
మరి మీ మమ్మీ వాళ్ళు అసలు ఏమాత్రం డౌట్ రాకపోతుండేనా? అంటే మీరట్లా ఫుల్ స్లీవ్స్ ఏసుకొని మీరు మేనేజ్ చేసుకుంటుండే.
అంటే అట్లా మేనేజ్ చేసినా నేను డౌట్ రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్. మేనేజ్ చేసిన. బట్ తర్వాత తర్వాత ఆఫ్టర్ 1, 2 ఇయర్స్ తర్వాత నాకు షూటింగ్స్ రావడం, మూవీస్‌లో డూప్‌లాగా వర్క్ చేస్తున్నా. సో, ఇప్పుడు అది అప్పుడు ఫస్ట్ ఛాన్సెస్ వచ్చినాయన్నమాట.
హ్మ్.
సో, ఫస్ట్ ఒక 4 డేస్ రామోజీలో షూటింగ్ చేసినాం. Ramoji film city. So, అట్లా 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 ఇంకా వాళ్ళకి కూడా కొంచెం అంటే బైక్ అని చెప్పి వెళ్తుండే. ఓన్లీ బైక్ గురించి సంబంధించింది రైట్లా జస్ట్ నడపాలి అది స్టంట్స్ అని చెప్పకుండా ఇట్లా మేనేజ్ చేసినాం. సో, అప్పుడు ఇంకా దాని తర్వాత తర్వాత కొంచెం ఈ వాట్సాప్‌లో స్టేటస్ పెట్టడము, ఇన్‌స్టాగ్రామ్‌లో స్టోరీస్ చూడడము, రిలేటివ్స్ కానీ వాళ్ళు వీళ్ళు చూసి మీవాడు ఇట్లా చేస్తుండు, అట్లా చేస్తుండు అని చెప్పి ఇంకా అట్లా అట్లా తెలిసింది. సో, ఆబ్వియస్లీ ఇప్పుడు నేను ఎర్నింగ్ కాబట్టి ఆ యూట్యూబ్ ఛానల్ ఎర్నింగ్, మళ్ళీ మూవీస్ నుంచి కూడా ఎర్న్ చేస్తున్నా కాబట్టి. సో
నేను అడిగిందేంటంటే ఇప్పుడు మీకు ఈ రైడింగ్స్‌కి వీటికి ఎళ్తుంటారు గదా! మీకేమైనా ఇన్‌కమ్ వస్తదా?
ఇన్‌కమ్ అంటే ఇప్పుడు ఎవరైనా కొత్తగా జాయిన్ అయితా అంటే కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి మాత్రం ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉండాలి. అంటే ఫైనాన్షియల్‌గా వాళ్ళు స్టేబుల్ ఉండాలి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ నుంచి. ఉంటే చేయొచ్చు. బట్ మనం ఎక్స్‌పెక్ట్ చేసినంత రాదు. అంటే ఒక పర్సన్ సెటిల్ అవ్వచ్చు. ఒక పర్సన్ ఈ ఇన్కమ్ మీద వాళ్ళ లైఫ్ సర్వైవ్ కావచ్చు అని మాత్రం ఉండదు.
ఎస్.
బట్ ఎక్కడ ఉంటుందంటే if you go directly to brands అనమాట. ఇప్పుడు సపోజ్ బైక్ బ్రాండ్స్ ఉంటాయి, బజాజ్, కేటీఎం కానీ ఈ కవాసకి, ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బ్రాండ్ మనకి అప్రోచ్ అయ్యి వాళ్ళ యాడ్ షూట్స్ ఉంటాయి. మీరు చూడొచ్చు టీవీలో కమర్షియల్ షూట్స్ వస్తాయి, స్టంట్స్ చేస్తారు మొత్తం ఫుల్ బ్లాక్ వేసుకొని.
ఎస్.
సో అప్పుడు we can earn. అంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళి ఆ కాంటాక్ట్స్ వస్తే రెగ్యులర్గా షూట్స్ చేస్తుంటే మన లైఫ్ సెట్ అయిపోయింది అనుకోవచ్చు. లేదు ఇంకా ఇదే యూట్యూబ్లో వీడియోలు చేయాలి, ఇదే కంటెంట్ చేయాలి, ఇంకా ఇవే స్టంట్ షోస్ అంటే మాత్రం ఇంకా అట్లా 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 ఇన్కమ్ ఉంటుంది. అంటే మేనేజబుల్ ఇన్కమ్ ఉంటుంది, బట్ not అంత కూడా గలీజ్ ఏమి ఉండదు, ఉంటుంది.
ఓకే. అంటే మీరు ఇప్పుడు ఎంత స్పీడ్ వరకు వెళ్తారు? అంటే లాస్ట్ ఎంత స్పీడ్ వరకు డ్రైవ్ చేస్తారు?
అంటే నేను టాప్ స్పీడ్ వెళ్ళింది ఆల్మోస్ట్ 650 cc మీద అయితే లైక్ CBR 650 అని 210 వరకు ఏమో వెళ్ళిన.
హ్మ్.
అంటే 2 వీల్స్ మీద, not 1 wheel. ఇంకా నార్మల్ 200 390 ccs అంటే 180 170. బట్ ఎక్కువ స్పీడింగ్ చేయం మేము, టూరింగ్ ఎక్కువ ఓన్లీ స్టంట్స్ చేస్తాం కాబట్టి అది కూడా ఫ్రీ స్టైల్ స్టంట్స్. అంటే ఉన్న ప్లేస్లోనే మనం వీలీస్ చేస్తాం, సర్కిల్ వీలీస్ చేస్తాం కాబట్టి మ్యాక్స్ 5 స్పీడ్ 10 స్పీడ్లో స్టంట్స్ చేస్తాం. అండ్ కొన్ని స్టంట్స్కి మాత్రం స్పీడ్ యూజ్ చేస్తాం, అంటే ఒక 50 60 70 మళ్ళీ అగైన్ 0.
అంటే ఇప్పుడు స్టంట్స్‌లో కూడా కొన్ని లెవెల్ అప్స్ ఉంటాయి. అది ఫైనల్ ఎక్కడి వరకు వెళ్తారు మీరు?
అట్లా ఏం లేదు, స్టంట్స్ ఒక సముద్రం లాంటి, ఒక రోడ్, ఒక హైవే రోడే, ఇంకా దానికి నో డెడ్ ఎండ్స్ అనమాట.
ఎక్కడి వరకైనా వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు లైక్ మీకు రైడింగ్ అంటే ఇష్టం కాబట్టి మీరు ఎక్కడి వరకైనా వెళ్ళాలనుకుంటున్నారు.
ఇంకా అంతే. అది మనము ఇప్పుడు సముద్రం ఎంత లోతు ఉంటుందో ఎవరు చెప్పలేము కదా. సో అది ఎంత లోపలికి వెళ్తే అంత లోపలికి వెళ్తూనే ఉంటుంది.
ఓకే. హ్మ్.
అట్లా కూడా ఈ స్టంట్ రైడింగ్ అనేది యాక్చువల్లీ స్టంట్ రైడింగ్ అని పిలుస్తాం. అంటే మేము ప్రొఫెషనల్గా స్టంట్స్ చేసేవాళ్ళు. చాలామంది ఏంటంటే స్టంట్స్ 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 అనుకుంటారు. సో మేము ఎట్లా అంటే ఒక రెస్పెక్ట్తోని స్టంట్ రైడింగ్ అని పిలుస్తాం. And we our self call stunt riders. So చాలామంది రైడర్స్ రైడర్స్ అనుకుంటారు. రైడర్స్లో అంటే దీంట్లో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. రైడర్స్ ఉంటారు అంటే బైక్ నడిపే వాళ్ళు, స్టంట్ చేసే వాళ్ళని స్టంట్ రైడర్స్ అంటారు, రేసర్స్ ఉంటారు, ఆటోక్రాస్ రేసింగ్ ఉంటుంది, ఆఫ్ రోడ్ రేసింగ్, ఇట్లా ఈ ప్రతి ఫీల్డ్కి వాళ్ళ పేర్లు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఫ్యూచర్ ప్లాన్స్ కూడా మొత్తం ఇంకా ఈ రైడింగేనా మీకు? అంటే నెక్స్ట్ ఇంక ఇన్‌కమ్ ఏమైనా రావాలి అంటే ఏమైనా సెట్ చేసుకోవాలి అని అట్లేమన్నా ఉందా?
యాజ్ ఆఫ్ now నేను యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నా అండ్ ఆల్సో మూవీస్లో వర్క్ చేస్తున్నా కాబట్టి నాకు అంత ప్రాబ్లం లేదు ఇన్కమ్కి.
హ్మ్.
బట్ ప్రమోషన్స్ చేస్తూ అవి ఇవి మేనేజ్ చేసుకుంటున్నా. ఇంకా మెయిన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ పైనకి వచ్చేసిన మొత్తము. స్టంట్స్ చాలా రేర్.
ఓకే.
ఇంకా షూటింగ్స్ వచ్చినప్పుడు మంత్లీ ఒక 3-4 టైమ్స్ ప్రాక్టీస్ పోవడం, ఇంకా మిగతా అంతా యూట్యూబ్ వీడియోస్ ప్రమోషన్స్ ఇవే.
ఇన్‌కమ్ ఎంత వరకు వస్తది మరి యూట్యూబ్ ఛానెల్స్‌లో గాని?
వస్తుంది ఒక 10,000 15,000, 10,000 15,000 వరకు వస్తుంది.
అంటే అప్రాక్స్ అడుగుతున్నాను. 10, 15 అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినారు కదా!
Only revenue.
హ్మ్.
ఇప్పుడే స్టార్ట్ చేయలేదు ఛానల్, 21 లాక్డౌన్ బిఫోర్ స్టార్ట్ చేసిన.
అంటే రీచ్ గిట్ట మంచిగా ఎళ్తుందా?
రీచ్ అంటే నేను కన్సిస్టెన్సీ అయ్యాను.
హ్మ్.
ఇప్పుడు ఒక వీడియో చేస్తే మళ్ళీ 15 డేస్ తర్వాత ఒక వీడియో ఉంటుంది. బట్ ఇన్ కేస్ కన్సిస్టెంట్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తే మాత్రం I can earn good.
ఆ నమ్మకం అయితే.
ఓకే.
ఎందుకంటే రీచ్ వస్తుంది నాకు ఫస్ట్ థింగ్.
ఓకే. అంటే ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానెల్‌లో కూడా మీరు ఓన్లీ రైడింగ్ ఇదేనా? లేకపోతే ఏమైనా వేరే కంటెంట్స్ వీడియోస్ చేస్తారా?
లేలే, రైడింగ్ చేస్తాను, స్టంట్ షోస్ చేస్తాను, ఆటో ఎక్స్పోస్ చేస్తాను, ఎక్కడైనా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళినప్పుడు చేస్తాను, రైడ్స్ అవి చేస్తాను. ఇంకా అంతా ఎవ్రీథింగ్, not only ఇంకా రివ్యూస్ చేస్తాను, బైక్ రివ్యూస్.
హ్మ్.
ఇప్పుడు కార్ రివ్యూస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. So I got some contacts car showrooms నుంచి. సో అవి కూడా స్టార్ట్ చేస్తాను సూన్.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గరున్న బైక్ అంటే ఎంత అమౌంట్ వరకి మీరు లాస్ట్ బైక్స్ అనేవి ఎంత అమౌంట్ వరకి మనం లాస్ట్ తీసుకోవచ్చు అనుకుంటారు?
అట్లా ఏముండదు. ఇప్పుడు ఒక 30 లక్షల బండి ఉన్నా పైసలు ఉంటే కొనేసుకోవాలనిపిస్తుంది.
ఇప్పుడు మీ దగ్గర ఒక 30,000 ఉంది. ఆ 30,000 పెట్టుకొని మీరిప్పుడు లైక్ ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఏమైపోయిందంటే మా దగ్గర బైక్ ఉన్నా లేకున్నా మేము ఈఎంఐలో తీసేసుకుంటాం. అట్లా ఉంది గదా! అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు టూ వీలర్స్ అయితే ఉన్నాయి. సో, మీరిప్పుడు అట్ లాస్ట్ మీరు ఒక బైక్ తీసుకోవాలి అంటే ఏ రేంజ్ వరకి తీసుకుంటారు అని?
ఇప్పుడు నేనున్న స్టేజ్కి అయితే ఒక చిన్న అంటే basic super bike is fine. అంటే ఒక 12 lakhs, 50,000, 13 lakhs
తీసుకుంటారా మరి ఆ బైక్?
సూన్ ట్రై చేస్తున్నా. దేవుని దయ, మా సబ్స్క్రైబర్స్ దయ, నాకు సపోర్ట్ చేసే వాళ్ళ దయ.
ట్రై చేసి.
అంటే టైం వస్తుంది కదా అందరికీ, ఆ టైం కోసం వెయిటింగ్ అనమాట. చాలా పేషెన్స్తోనే ఆగుతున్నా, వస్తుంది వస్తుంది వస్తుంది. వన్స్ ఆ టైం వచ్చినాక I will show what I'm.
అంటే ఇప్పుడు మీకు ఒక సిట్యుయేషన్ వచ్చే ఉంటది గదా! ఇప్పుడు ఈ స్టంట్స్ గాని, యాక్సిడెంట్స్ అలా ఏమైనా అయినాయా మీకు?
ప్రతి ఇంటర్వ్యూలో ఇదే చెప్తున్నా, దేవుని దయ వల్ల పెద్దగా ఏం కాలేదు మేజర్గా, అన్నీ చిన్నగా అయినాయి.
జరగలేదు.
ఎయిర్లైన్ ఫ్రాక్చర్స్,
హ్మ్.
అంటే ఇంకా స్క్రాచెస్ ఇవి మ్యాక్స్ నేను హెల్మెట్ కంపల్సరీ పెట్టుకుంటాను. పక్క గల్లీకి వెళ్ళినా హెల్మెట్ వాడతాను. అండ్ జాకెట్ ఇంకా స్టంట్ చేసేటప్పుడు మ్యాక్స్ సమ్మర్ సీజన్ వదిలేసి నార్మల్గా ఇంకా అంటే సమ్మర్లో కూడా వేసుకుంటాం జాకెట్స్, బట్ కొన్ని టైమ్స్లో ఇంకా తీసేస్తాం. బట్ సేఫ్టీ అయితే 100% ప్రిఫర్ చేస్తాం. సో that's the reason ఇంకా అంత కూల్గా వెళ్తుంది.
అండ్ ఇంకొకటి మీ పేరెంట్స్‌కి అంటే లైక్ వాళ్ళు అన్‌ఇంట్రెస్టెడ్ అని జెప్పినారు. అంటే ఇష్టం భయం, భయం అని జెప్పినారు.
మీకు చెప్పినా కాదు, మీకు చెప్పిందేనా?
నాకు జెప్పినారంటే మీరు జస్ట్ ఇందాక ఏమన్నారంటే వాళ్ళకి ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా స్టంట్స్ గాని, రైడింగ్స్ గాని అట్లా అంటే ఎవరికైనా టెన్షన్ అనేది ఉంటది. సో, ఇప్పుడు మీరిప్పుడు వాళ్ళని ఎట్లా టేక్ ఓవర్ జేస్తారు?
సి వన్ థింగ్, ఎట్లా అంటే ఇప్పుడు నేనున్నా, నేను స్టంట్స్ చేస్తున్నా. సో మీ పేరెంట్స్ సపోర్ట్ ఎట్లా చేస్తున్నారు అన్నది మన మీద ఉంటుంది. అంటే మన బిహేవియర్ బట్టి ఉంటుంది.
రైట్.
ఇప్పుడు నేను రోడ్ పైన చేసి ఒక 10 మంది ఇట్లా చెప్తారు, అరే మీ వాడు రోడ్ పైన చిల్లరగా బండి లేపుతుండు, అది చేస్తుండు ఇది చేస్తుండు అంటే ఆబ్వియస్లీ మీ పేరెంట్స్కి ఏమనిపిస్తుంది, అరే మా వాడు ఇట్లా ఖరాబ్ అయిపోతున్నది. అదే ఒక ప్రొఫెషనల్ ప్లేస్కి వెళ్ళి, అంటే ఒక పబ్లిక్ లేని ప్లేసెస్కి వెళ్ళి, ప్రైవేట్ ప్లేసెస్కి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేసుకొని దాని తర్వాత you are going to movie shootings.
Yes.
Movie షూటింగ్స్లో మంచి మంచి సెలబ్రిటీస్ని కలవడము, ఫొటోస్ దిగడము, ఆ తర్వాత బైక్ యాడ్ షూట్స్ చేయడము, కాలేజ్లో స్టంట్ షోస్ చేయడం, స్టంట్ షోస్ చేసినాక ఆ రెస్పాన్స్ వేరే ఉంటుంది. లైక్ ఒక 100 ఆఫ్ పీపుల్ మన చుట్టూ ఉండి they are మనకు ఫొటోస్ చేయడానికి వస్తారు. ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటి అచీవ్మెంట్ అండ్ ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు. సో ఇట్లాంటి ఒక ప్రొఫెషనల్ వే, ఏ ఫీల్డ్ అయినా సరే ఒక ప్రొఫెషనల్ వేకి వెళ్తే ఆబ్వియస్లీ ఒక్కసారి కాకపోయినా ఒకసారికి సపోర్ట్ అయితే వస్తుంది.
అంటే ఇంకా అదంతా చూసే వాళ్ళ పైన డిపెండ్ అయి ఉంటది.
మన మీద ఉంటుంది, మనం ఎట్లా వాళ్ళకి కన్వే చేస్తామని ఉంటుంది. అదే ఇప్పుడు నేను రోడ్ల మీద చేస్తే నాకు కూడా కొట్టి అవసరం ఇంట్లో కూర్చోని చెప్తారు.
అండ్ మీ హెయిర్ అప్పటి నుండి హెయిర్ గురించి అడగాలనుకుంటున్నాను నేను. సో హెయిర్‌కి అంటే మీరేమైనా సీరమ్స్ అవి యూజ్ చేస్తారా?
ఏం యూజ్ చేయను,
మరి ఎందుకట్లుంది హెయిర్?
న్యాచురల్. నాకు కర్లీ హెయిర్ ఉంది.
అంటే మీరు ఇష్టంగానే పెట్టుకున్నారలా?
నా ఇష్టంతోనే పెంచుకున్నా. సో చాలా మందికి ఇష్టము అంటే ఇట్లా కర్లీ హెయిర్ ఉండడము. నాకు ఇట్లా హెయిర్ పెంచుకున్నప్పటి నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది హెయిర్ గురించి అయినా, అంటే మంచిగా ఉంది అట్లా అని చెప్పి. ఇంకా సో ఇంకా నాకు కూడా ఇష్టమే, అందరికీ కూడా నచ్చుతుంది అని చెప్పేసి ఇంకా అదే కంటిన్యూ చేస్తాను.
మీరిప్పుడు ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఎలాంటి అమ్మాయిని చేసుకుంటారు?
ఇప్పుడైతే పెళ్ళికి అసలు ఏం ప్లాన్స్ లేవు.
పెళ్ళికి ఇప్పుడు లేదు. అంటే లైక్ ఇప్పుడు మీకు ఇంకా చిన్న ఏజ్ కాబట్టి. సో ఒకవేళ చేసుకుంటే ఎలాంటి అమ్మాయి కావాలి?
చూస్తున్నా ఒక రైడర్ ఎవరన్నా మంచి బండి నడిపే అమ్మాయి ఉండి ఒక
<laughs> అదే నేను అడిగే క్వశ్చన్ అదే, అంటే పెళ్లి కూడా రైడర్నే చేసుకుంటారా అని.
పక్కా అదైతే అనుకుంటున్నా. ఒక 30 లక్షల బండి, కట్నం ఇవ్వకపోయినా సరే 30 లక్షల బండి పెట్టేటోళ్ళు ఎవరన్నా ఉంటే రేపంటే రేపే సంబంధం చూసి వేసేసుకుంటా. ఓకే,
సో ఇప్పుడు మీరు సెటిల్ అయినారా మరి?
సెటిల్ అంటే అవుతున్నా in the process. Max ఒక 1-1.5 ఇయర్లో అయిపోతా.
అంటే ఇదేనా మీ ఇన్కమ్ ఇంకా అని?
ఇంకో బిజినెస్ ఉంది. సో అది 4 AM temptations అని చెప్పేసి, సో బిర్యానీ అంటే 4 AM biryani ఉంటుంది కదా, సో అది.
ఏం business?
సో ఆ నుంచి కొంచెం మంచిగానే ఉంది ఇన్కమ్.
ఓకే. అంటే మీ దోనా అది?
అవునవును.
ఇంకా చెప్పాలి ఇప్పుడు మీరు పబ్లిక్‌కి అంటే లైక్ ఇప్పుడు మీలా యూత్‌కి మీరేమైనా మెసేజ్ ఇయ్యాలి రైడింగ్ గురించి అంటే ఏమని మెసేజ్ ఇస్తారు?
ఫస్ట్ అదే చెప్పినా కదా ఇప్పటిదాకా,
ఈ జనరేషన్‌లో మాత్రం యాక్సిడెంట్స్‌లు చాలా అయితున్నాయి.
చాలా ఎక్కువ అవుతుంది.
దానివల్ల అసలు స్పాట్‌లోనే చనిపోతున్నారు. అండ్ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే జనరేషన్ చిన్న చిన్న పిల్లలు అసలు సైకిల్ పైన కూడా స్టంట్లు కొడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
సో ఫస్ట్ థింగ్ వాళ్ళకి అవేర్నెస్ లేదు. అంటే ఎక్కడ చేయాలి, ఇది ఏం చేయాలి, దీనికి సేఫ్టీ ఏం యూజ్ చేయాలి. నేను స్టార్ట్ చేసినప్పుడు, నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు నాతోనే ఉండే సర్కిల్లోనే 99% పీపుల్కి పబ్లిక్ అంటే వాళ్ళకి తెలియదు హెల్మెట్స్ యూజ్ చేయాలని. అంటే హెల్మెట్ యూజ్ చేసినా ఒక 4000 5000 హెల్మెట్ యూజ్ చేయాలని తెలియదు, ఎవ్వరికి తెలియదు. సో అప్పుడు ఎట్లా ఉండే అంటే అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. ఇప్పుడు హెల్మెట్ వాడుతున్నారు, 90% హెల్మెట్ వాడుతున్నారు. కానీ ఇంకా కొంచెం మంది ఇంకా అదే రిపీట్ అట్లనే, అంటే హెల్మెట్ వేసుకోకుండా స్టంట్ చేయడం, రోడ్ మెయిన్ పబ్లిక్ ప్లేసెస్ పైన స్టంట్ చేయడం. వాళ్ళకి ఏంది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది, మంచి మంచి బండ్లు ఇప్పిస్తారు, పెట్రోల్కి పైసలు ఇస్తారు.
ఏదో ఒక 10 మంది ఉంటారు. అన్న కొట్టు వీలీ అనగానే వాడు జోష్లో వచ్చేస్తాడు.
అండ్ ఇంకొకటి నాకు ఒక చిన్న డౌట్, మీరు ఏం అనుకోనంటే అడుగుతా క్వశ్చన్. లైక్ ఇప్పుడు మీరు స్టంట్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు. మళ్ళీ మీ పర్సనాలిటీ కొంచెం పర్సనాలిటీ అండ్ ఏజ్ కూడా మీరు చాలా చిన్నగా ఉన్నారు. సో మీరు అవన్నీ ఎట్లా హ్యాండిల్ చేస్తారు?
ఎంత అనుకున్నా ఏజ్?
మీ ఏజ్ ఏమో అప్రాక్స్ ఒక 23 are 24 అనుకుంటున్నాను. సో అవన్నీ మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారు? అంటే హెవీ ఉంటాయి కదా బైక్స్ అయినా, స్టంట్స్ అన్నప్పుడు ఎట్లా మేనేజ్ చేసుకుంటారు మరి అవన్నీ?
స్ట్రెంగ్త్, మన బాడీ స్ట్రెంగ్త్ అంటే ఇంకా ఇప్పుడు చూడండి, మీకు ఒక ఇష్టమైన పని ఉంటుంది, ఒక ఇష్టం లేని పని ఉంటుంది. మీరు ఇష్టం ఉన్న పని ఎంత మంచిగా చేస్తారు, అది ఎంత కష్టమైనా ఏమైనా నిద్ర ఉన్నా లేకున్నా చేస్తారు.
ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు.
ఇష్టం లేని పని చేయమంటే మీకు అన్ని ఆప్షన్స్ ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా మీరు చేయరు. అంటే ఇది డిపెండ్స్ ఆన్ ఇంట్రెస్ట్. ఇంకా వెయిట్ అవన్నీ ఏం లేదు,
అంటే ఏమైనా డైట్ ఉంటుందా ఇప్పుడు మీ రైడర్స్కి కూడా?
అట్లా ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు జిమ్కి వెళ్ళే వాళ్ళకి సంథింగ్ కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి.
అట్లా ఏం లేదు, నార్మల్ డైలీ లైఫ్ స్టైల్.
అంటే ఎనర్జీ కావాలి కదా ఇప్పుడు స్టంట్స్ కైనా.
ఎనర్జీ కావాలంటే అన్నం తినాలి అంతే.
అన్నమే, ఇంకా వేరే సపరేట్ గేమ్ లేదు మీరు.
ఫుడ్ ప్రాపర్గా తింటే చాలు. అంటే వెయిట్తోనైతే సంబంధం లేదు స్టంట్ రైడింగ్కి. నార్మల్గా ఇప్పుడు రేసింగ్కి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కానీ స్టంట్స్కి అంత ఉండదు.
అదే అంటే ఇప్పుడు రేసింగ్ అంటే మీరు ఇప్పుడు రేసింగ్కి వెళ్ళేటప్పుడు ప్రిపేర్ అయ్యే వెళ్తారు కదా?
యాక్చువల్లీ నేను రేసింగ్ స్టాప్ చేసేసిన. స్టార్టింగ్ రేస్ చేసిన కొన్ని రోజులు, బట్ ఇప్పుడు చేయట్లే. బట్ ఫ్యూచర్లో ప్లాన్స్ ఉన్నాయి డ్రాగ్ రేసెస్ అవి పార్టిసిపేట్ చేయాలని.
ఓకే.
సో అప్పుడు నా వెయిట్ నాకు చాలా ప్లస్ పాయింట్ అనమాట.
ఓకే. అంటే స్లిమ్ ఉండాలి.
అక్కడ సెకండ్స్ ఉంటాయి, సెకండ్స్ బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. ఒక 450 మీటర్స్ స్ట్రెచ్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ స్ట్రైట్ రోడ్ ఉంటుంది.
ఓకే.
ఎయిర్పోర్ట్ మన టేక్ అవేస్ ఉంటాయి చూడు ఎయిర్పోర్ట్లో, so flight take away landing చేసేది, అట్లాంటి స్ట్రెచెస్ ఉంటాయి స్ట్రైట్ రోడ్స్. సో దాంట్లో మనము బైక్ అంటే ఎవరు ఫాస్ట్గా క్రాస్ చేస్తారు అట్లా 2 వీల్స్ పైన ఉంటుంది డ్రాగ్ రేస్, వీలీ రేస్ కూడా ఉంటుంది. సో ఇట్లా ఎవరు ఫస్ట్ క్రాస్ చేస్తారు అని ఉంటుంది. అప్పుడు అది నాకు చాలా ప్లస్ అవుతుంది, ఎందుకంటే నా వెయిట్ బట్టి అందరు ఒక 9-10 సెకండ్స్లో అందరు వెళ్తే నేను ఒక 8 సెకండ్స్లో వెళ్ళొచ్చు మేబీ నా వెయిట్ బట్టి.
అంటే ఇప్పుడు రైడింగ్స్కి మీకు బయట నుండి ఏమైనా ఈవెంట్స్కి అలా పిలుస్తూ ఉంటారా?
రీసెంట్గా నేను పల్సర్ అఫీషియల్ లాంచ్ చేసిన NS 400Z.
Okay.
So direct మన బజాజ్ ప్లాంట్ నుంచి I got a call. అంటే బజాజ్ ప్లాంట్ ఉంటుంది, అంటే మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ఉంటుంది పూణేలో. సో వాళ్ళకి ఎవరైతే మార్కెటింగ్ చేస్తారో అటు సైడ్ నుంచి I got a call. So దానికి ఒక మనకి ఇక్కడ తెలిసిన ఒక అన్న ఉన్నాడు, మన అభినందన్ బజాజ్ అని చెప్పేసి వినోద్ అన్న. సో ఆయన నాకు సజెస్ట్ చేసిండు వాళ్ళకి. So I got chance to launch.
I mean to say ఇప్పుడు లక్నో ఉంది. ఇలాంటి రైడింగ్స్కి అక్కడ అంటే కొన్ని స్పెషాలిటీస్ ఉంటాయి కదా, అవుట్ ఆఫ్లో రేసింగ్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, మీరు అట్లా ఎప్పుడైనా వెళ్ళినారా బయటికి అని?
పూణే వెళ్ళినాం మేము.
పూణే.
రేస్ చేయడానికి వెళ్ళలే, బట్ చూడడానికి వెళ్ళినాము.
అది చూసే ఇన్స్పైర్ అయినారా మీరు?
అట్లేం లే, అది ఇప్పుడిప్పుడు వెళ్ళినా నేను అంతా ఎక్స్పీరియన్స్ అయిపోయి, అంటే నా స్టంట్ ఫీల్డ్ స్టార్ట్ అయిపోయి, నా కెరీర్ స్టార్ట్ అయిపోయి ఒక స్టేబుల్కి వచ్చినాక ఇప్పుడిప్పుడు ఇంకా బయట వెళ్తున్నాం.
ఓకే.
లేకపోతే పొద్దున్న లేస్తే ప్రాక్టీస్, మన మళ్ళీ స్విగ్గీ అండ్ అగైన్ మళ్ళీ ఇదే రిపీట్. మూవీ షూటింగ్స్. ఇంక దీంట్లోనే డైలీ పనంతా.
ఇప్పుడు 7, 8 ఇయర్స్ అయితుంది మీరు ఈ ఫీల్డ్‌లోకొచ్చి అని అన్నారు. సో, మీకసలు ఒక్క యాక్సిడెంట్ అవ్వకుండా, ఒక ఇంజ్యూరీ ఏది లేకుండా అసలు మీరు ఎట్లా మేనేజ్?
ఇంజ్యూరీస్ లేవు అనలేదు.
హ్మ్.
యాక్సిడెంట్ కాలే అనలే.
అయినా అని చిన్న చిన్నవయినాయి.
<clears throat>
ఫ్యామిలీతో మేనేజ్ చేసుకున్నా. మేజర్ ఏం అవ్వలే అన్నారు గదా!
హ్మ్.
సో, అంతా హ్యాండిల్ ఎట్లా చేసినా అసలు ఏం ఇంజ్యూరీ కాకుండా?
అంటే ఇప్పుడు నేను ఒక స్టంట్ నేర్చుకునే ముందు నేను చాలా గట్టిగా ప్రిపేర్ అయితా. ఫస్ట్ థింగ్ నా మైండ్‌ని ఫస్ట్ కాన్ఫిడెన్స్‌గా పెట్టుకుంటా. అంటే అది చేయాలి. బట్ పడకుండా నేర్చుకోవాలని చెప్పి ఒకటి పెట్టుకుంటా. అంటే ఒక 1 డే లేట్ అయినా సరే స్లోగా చేద్దామని. ఎందుకంటే I know అది పడితే దానికోసం ఎన్ని డేస్ రెస్ట్ తీసుకోవాలి, ఎంత పైసలు ఖర్చయితాయి, దానికి మళ్ళీ నేనే పెట్టుకోవాలి, ఆ రికవర్ కానికి టైం పడతది. సో, ఇంత టైం వేస్ట్ చేసుకోకుండా ఒక 2 డేస్ లేట్ అయినా సరే 1 డే 1, 2 డేస్ ఫైన్ కదా! సో, అట్లా 1 డేలో నేర్చుకునేది 2 డేస్, 3 డేస్ నేర్చుకుంటా. అట్లా అంటే జాగ్రత్తకి ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకొని నేర్చుకుంటా. అండ్ నేను చేసేవి స్పీడ్ స్టంట్స్ కాదు కదా! స్లో ఉన్న దగ్గరనే కాబట్టి పడితే మహా అంటే స్క్రాచెస్ పడ్డము ఇవి అవుతాయి.
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది గర్ల్స్‌కి కూడా రైడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటది.
హ్మ్.
ఒకవేళ గర్ల్స్ ఈ రైడింగ్ ఫీల్డ్‌లోకి రావాలంటే మీ ఒపీనియన్ ఏంటి ఆ గర్ల్స్ పైన?
రైడింగ్ ఫీల్డ్‌లో రావచ్చు. But not in stunts.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక రైడర్‌ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్నారు.
హ్మ్.
చెప్పినారు ఇందాక.
హ్మ్.
సో, అట్లా ఒక గర్ల్‌కి ఇప్పుడు రైడింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవచ్చా?
ఆ! నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేనున్నప్పుడులాగా లేదు. అంటే నేను ఈ ఫీల్డ్‌లోకి వచ్చినప్పుడులాగా లేదు.
హ్మ్.
ఇప్పుడు మోటార్ స్పోర్ట్స్ ఫీల్డ్ చాలా మంచిగా అయిపోయింది. అంటే బైకింగ్ గ్రూప్స్ వచ్చినాయి. రేసింగ్ గ్రూప్స్ వచ్చినాయి. ట్రాక్స్ వచ్చినాయి హైదరాబాద్‌లో. చాలా వచ్చినాయి. ఒకప్పుడు ఏం లేకపోతుండే. ఇప్పుడేందంటే మీరు ఇది చేయాలి అనుకుంటే మీరు చేసేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఒక టైంలో గేర్స్ కొనాలంటే తమిళనాడు, చెన్నై అక్కడక్కడ హెల్మెట్ షాప్స్ కూడా మీకు చాలా రేర్‌గా అనిపిస్తాయి.
అవును.
ఇప్పుడు ఎక్కడైనా హెల్మెట్స్ దొరుకుతాయి మీకు. ఇంకా ముందు అంటే ఇప్పుడు ఒక దగ్గర 5,000 ఉంటే ఇంకొక దగ్గర 4,500కి అమ్ముతారు. అట్లా అట్లా అయిపోయినాయి హెల్మెట్ షాప్స్, గేర్స్ ఏవైనా అన్నీ ఈజీగా అవైలబుల్ ఉన్నాయి. సో, అట్లనే రేసింగ్ ట్రాక్స్ కూడా బిల్డ్ అయితున్నాయి. అండ్ ఆల్సో ఏమంటారు, ఆఫ్ రోడ్ ట్రాక్స్ బిల్డ్ అవుతున్నాయి. బైక్స్ వస్తున్నాయి అట్లాంటివి. అండ్ వాళ్ళకి గ్రూప్స్ ఎవరైతే ఉంటారో కదా! ఇప్పుడు ట్రైన్ పాస్ట్ ఇప్పుడు నేనున్నా, సపోజ్ నేను ఒక స్టంట్ స్కూల్ ఓపెన్ చేయాలంటే ఒక గర్ల్ వచ్చి నేర్చుకుంటా అంటే నేను ఆమెకి ఈజీగా నేర్పించేస్తాను. సో, అట్లా గ్రో అయిందనమాట.
అయితే ఈజీగా ఎడ్యుకేట్ చేయొచ్చు.
చేయొచ్చు.
గర్ల్స్ నేర్చుకోవచ్చు. ఏం ప్రాబ్లమ్ లేదు.
నేర్చుకోవచ్చు. బట్ అందరూ ఇంత ఫోకస్డ్‌గా ఉండరు. ఏదో కొంచెం ఇప్పుడు ఇవాళ రేపు సోషల్ మీడియా అయిపోయింది మొత్తం.
హ్మ్. అంటే ఇప్పుడు నాకు ఇష్టమే రైడింగ్ అంటే. నేను నేర్చుకోవాలంటే <laughs> అంటే నేను నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చా?
అదే అడుగుదాం అనుకున్నా నెక్స్ట్ మీకు ఇష్టమా ఏంది అని చెప్పేసి. నేర్చుకోవచ్చు. మీకు బండి వచ్చా?
ఆహా! వచ్చు. వచ్చు.
Two wheeler gear bike.
Gear bike రాదు గానీ.
సో, ఫస్ట్ మీరు గేర్ బైక్ నేర్చుకోవాలి. తర్వాత బేసిక్ స్టంట్స్ నేర్చుకోవాలి. తర్వాత ఇట్లా స్టెప్స్ ఉంటాయి దీంట్లో.
మీరెళ్ళిన లాంగ్ జర్నీ ఏది?
నేను ఆల్మోస్ట్ 5, 6 టైమ్స్ వెళ్ళినా.
ఒకసారి మూవీ షూటింగ్ పైన హైదరాబాద్ నుంచి మనాలి వెళ్ళిన, ఓల్డ్ బుల్లెట్ పైన, రైట్ సైడ్ గేర్ బుల్లెట్ ఉంటుంది. సో ఆ బుల్లెట్ పైన వెళ్ళిన, చాలా ఫేస్ చేసిన. అంటే bike repair repair repair, every 300 కిలోమీటర్స్కి 500 కిలోమీటర్స్కి రిపేర్. ఇంకా అట్లా అట్లా నేను అక్కడికి రీచ్ అయినా. దాని తర్వాత I went to K2K ride అనమాట. కన్యాకుమారి టు కాశ్మీర్ అంటారు K2K ride. So అది ఎలక్ట్రిక్ వెహికల్ పైన వెళ్ళిన. ఆ ఎలక్ట్రిక్ వెహికల్ ఏదైతే బ్రాండ్, మ్యానుఫ్యాక్చర్ బ్రాండ్ తెలంగాణలో స్టార్ట్ చేసిండే వాళ్ళు తెలంగాణ పీపులే. సో వాళ్ళ త్రూలో నేను కన్యాకుమారి ఇక్కడ అంటే హైదరాబాద్ టు కన్యాకుమారి వెళ్ళినాం అదే వెహికల్ పైన వెళ్ళి అక్కడ నుంచి I went to Ladakh. So అప్పుడు అంటే బ్యాకప్ పెట్టుకున్నాం మేము.
Electric vehicle పైన వెళ్ళినా అన్నారు కానీ ఓకే.
మాకు కంపెనీ సపోర్ట్ ఉంది, ఆ బ్రాండ్ సపోర్ట్ ఉంది. సో వాళ్ళు బ్యాకప్లో మేము మాకు ఒక టెంపో ఉంది, టెంపోలో బ్యాటరీస్ ఉన్నాయి. So they just want to create record అనమాట. అంటే మా వెహికల్ ఇంత 4000 సంథింగ్ చేంజ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మా వెహికల్ స్టెబిలిటీ, వాళ్ళ వెహికల్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూపించడానికి వెళ్ళినాం. నాకు దాంట్లో India book of records, Asia book of records వచ్చింది.
మీకు వచ్చిందా?
యా. సో బట్ నేను అవి పోస్ట్ చేయలే videos due to some personal issues with the brand.
అంటే మీరు ఇప్పుడు ఒక రైడర్గా మీకు బైక్స్ అంటేనే ఇష్టం ఉంటుంది కదా, కానీ మీరు ఇప్పుడు స్టంట్స్ అవన్నీ మాత్రం చేసేది ఒక బైక్ పైనే చేయొచ్చు, కార్లో అయితే చేయలేరు కదా.
Bikes and cars కూడా ఇష్టం ఉంటుంది. చేయలేము, చేయొచ్చు.
చేయొచ్చా కార్లో కూడా స్టంట్స్ అవన్నీ?
స్టంట్స్ అంటే ఇంకా డ్రిఫ్ట్స్ చిన్న చిన్నవి ఉంటాయి కార్స్తోని. ఇంకా మంచిగా చేయాలంటే సేమ్ మళ్ళీ ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటే
అంటే ఫ్యూచర్లో ఒకవేళ అలాంటి ఆపర్చునిటీస్ వస్తే చేస్తారా
బరాబర్ చేస్తా షూర్గా.
కార్స్లో కూడా?
అన్ని అన్నిట్లా వేలు పెడతా. Drag race, off roading, racing.
<chuckles>
కానీ ఇప్పుడు చెప్పలేం అది ఎప్పుడు వస్తుందని.
నాకు ఒక డౌట్, మీరు ఆంధ్రానా తెలంగాణనా?
నేను తెలంగాణనే, ప్యూర్ తెలంగాణనే.
తెలంగాణనా?
కానీ ఇంకా మాట్లాడి రెస్పెక్ట్ ఇచ్చి ఇచ్చి కొంచెం ఇంకా ఇట్లా మాట్లాడుతున్నాం.
సో ఇప్పుడు మీ దగ్గర ఉన్న బైక్ ఏంటి? ఏం బైక్ ఉంది మీ దగ్గర?
సో ప్రజెంట్ వచ్చేసి నా దగ్గర NS 200 and MT-15 అనమాట. MT-15 వచ్చేసి డైలీ రెగ్యులర్ కమ్యూట్కి యూజ్ చేస్తాను. అండ్ NS 15 వచ్చేసి ఇంకా నా లైఫ్ అక్కడనే స్టార్ట్ అయింది. ఆ బైక్తోనే ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఈ ఫీల్డ్లో ఇంత పేరు సంపాదించుకోవడం జరిగింది. ఈ ఫీల్డ్లో ఇక్కడ నన్ను ఇంతమంది గుర్తుపడుతున్నారంటే ఆ బైక్.
ఈ ఫీల్డ్ అంటే రైడింగ్ అనా లేకపోతే మీకు గర్ల్ ఫ్రెండ్తో ఏమైనా మెమొరీస్ గిట్ట ఉన్నాయా ఆ బైక్ పైన?
గర్ల్ ఫ్రెండ్తో మెమరీస్ ఉండాలంటే ఒక బండి సరిపోదు కదా, ఎవరిని అడిగినా బండి ఇస్తారు.
<chuckles>
ఇప్పుడు మీకు ఏ బైక్ ఇష్టము?
నాకు డ్యూక్ ఇష్టం.
డ్యూక్ పైన తీసుకొని వెళ్ళిపోతా అట్లా.
<laughs> అంటే ఎంత లాంగ్ వరకు చేయగలరు మీరు ఇలాంటి రైడింగ్స్ ఏమైనా?
అట్లేం లేదు. ఇప్పుడు ఒక టార్గెట్ ఉంది. ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకో, వెళ్ళిపోతాం. Are bike అయినా కార్ అయినా, సింగిల్గా అయినా లేకపోతే ఫ్రెండ్స్ ఉంటే.
మీరు సింగిల్గా రైడ్ చేస్తూ వెళ్ళిపోతారు.
ఇప్పుడు కార్ వెళ్తే మాత్రము నేను ఇద్దరం ఉన్నాం, షేర్ చేసుకుంటాం కొంచెం సేపు. అంతే. ఇంకా ఒక 3 అవర్స్ నేను నడిపిస్తా, 3 అవర్స్ మనం నడిపిస్తాడు, అట్లా ఉంటుంది. అండ్ మేము కార్లో కూడా వెళ్ళినాం. ఎక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ జిస్పా అని ఉంటుంది, జిస్పా వరకు వెళ్ళినాం.
ఎక్కడ అది?
జిస్పా అంటే మనం మనాలి దాటి అటల్ టన్నల్ దాటినాక ఆల్మోస్ట్ ఒక 60 కిలోమీటర్స్, అంటే ఆల్మోస్ట్ లదాఖ్కి మధ్యలో ఇంకొక 80 కిలోమీటర్స్ అయితే లదాఖ్. ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళినాము. ఇంకా రిటర్న్ వచ్చి అంటే కార్ ఇష్యూస్ ఉండే, కొంచెం కార్ ఇష్యూ ఉండే. సో దానివల్ల అంటే మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఎక్కువ స్పీడ్ వెళ్ళిపోయినాం అనమాట. 180 200 కొట్టినాం. సో దాని ప్రాబ్లం బయటపడి అయిపోయింది.
అంటే ఇప్పుడు అట్లా వెళ్తే ఎన్ని డేస్లో రీచ్ అవుతారు అక్కడికి?
ఇప్పుడు హైదరాబాద్ నుంచి కరెక్ట్ లదాఖ్ వెళ్ళాలంటే మనకి 4 to 5 days non stop అంటే ఎక్కడ బ్రేక్స్ వదిలేసి.
మీరు సింగిల్గా డ్రైవ్ చేస్తారా కానీ?
సింగిల్గా వెళ్ళలేం. సింగిల్గా కష్టం, మనకి రెస్ట్ కావాలి కదా, లేకపోతే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతాం ఆడ.
అదే అదే.
అందుకే
అండ్ మీరు ఇప్పుడు ఫ్లైట్స్లో అలా కూడా వెళ్ళినారా?
నేను 2 షూటింగ్స్ 3 షూటింగ్స్కి వెళ్ళిన ఫ్లైట్లో. అంటే ఒక ఇక్కడ నుంచి డైరెక్ట్ చండీగఢ్, చండీగఢ్ టు లదాఖ్. అక్కడ 2 days 3 days shooting చేసుకొని మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్.
ఓకే. ఇప్పుడు మీరు షూట్స్ అన్నందుకు గుర్తొచ్చింది. ఏమైనా మూవీస్లో ట్రై చేయొచ్చు కదా మరి రైడింగ్ అనేది పక్కన పెట్టి.
నాకు యాక్టింగ్ రాదు, సీరియస్గా రాదు.
యాక్టింగ్ ఇప్పుడు చేస్తున్నారు కదా మీరు యాక్టింగ్.
నేను ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నానా?
ఆ!
అయ్యా,
<chuckles> ఏమైనా మూవీస్లో యాక్ట్ చేయొచ్చు కదా! అంటే మీ హెయిర్ కూడా బావుంది. అంటే డిఫరెంట్‌గున్నారు.
నాకు కెమెరా ముందర ఎక్స్ప్రెషన్స్ రావు అనమాట. నవ్వడము, ఏడవడము, కోపంగా ఉండడము.
హ్మ్. అంటే లైక్ ఇప్పుడు ఆబ్వియస్‌గా మూవీస్‌లో కూడా ఇలాంటి రైటింగ్స్, స్టంట్స్ అనేటివి ఉంటాయి కదా!
స్టన్స్ చేస్తాను మూవీస్లో, చెప్తున్నా డూప్ అంటే అదే.
ఎళ్ళినారా అలాంటి మూవీస్‌లో?
కిలాడీలో చేసిన, ఉస్తాద్ మూవీలో చేసిన.
హుహు.
రీసెంట్గా ఉస్తాద్ మూవీ ఐడియా ఉందా? సో అలా ఫాలింగ్ సీన్ ఉంటుంది, సో దాంట్లో చేసిన.
హుహు.
అండ్ ఆల్సో నేను మంచి పెద్ద పెద్ద కాలేజెస్లో స్టంట్ షోస్ చేసిన.
ఓకే.
విజయవాడ ఎంఐసి కాలేజ్, మల్లారెడ్డి, మరి లక్ష్మారెడ్డి, ఇంకా సెయింట్ పీటర్స్ కాలేజ్, ఇట్లా చాలా కాలేజెస్లో.
అంటే ఇలా కాలేజెస్‌లో కూడా ఈవెంట్స్ అయితుంటాయి. రేసింగ్స్ అవి ఇవి. పిలుస్తుంటారా అట్లా మిమ్మల్ని?
కాలేజ్లో రేసింగ్స్ అవ్వవు, ఆటో ఎక్స్పోస్ అవుతాయి. ఆటో ఎక్స్పోస్ అంటే ఇప్పుడు మన దగ్గర సూపర్ కార్స్, సూపర్ బైక్స్ కానీ ఆర్ మాడిఫైడ్ కార్స్ ఇవన్నీ మనకి అక్కడ పిలిచి ఒక పార్కింగ్లో పెట్టి చూపిస్తారు అనమాట. ఇప్పుడు మీరున్నారు, మీకు బైక్స్ అంటే ఇష్టం, మీకు అన్ని బైక్స్ చూడాలంటే ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి చూడలేరు కదా కార్స్ చూడాలంటే.
రైట్.
సో కాలేజ్ స్టూడెంట్స్కి ఒక చిన్న అవేర్నెస్ లాగా అట్లా ఉంటుంది. But auto expos are completely different అనమాట. అంటే యాక్చువల్లీ అవేర్నెస్ ఇవ్వకుండా అది వేరేలాగా అయిపోతుంది.
ఇప్పుడు రీసెంట్‌గానే జేబీఐటీ కాలేజ్‌లో అయ్యింది రైడింగ్. సో, దానిలో మా బ్రదర్ ఉన్నారు.
ఓకే,
అట్లా నాకు తెలుసు. అక్కడికెళ్ళినారా మీరు?
జేబీఐటీకి అంటే ఏదైనా ఇన్విటేషన్ వస్తే 100% వెళ్తా. అది ఏదైనా కానీ, ఈవెంట్ చిన్నది కానీ పెద్దది కానీ, పెయిడ్ కానీ నాన్ పెయిడ్ కానీ, అన్ని ఈవెంట్స్కి వెళ్తాం, బట్ అటెండ్ అవుతాం.
సో, గైస్ ఈరోజు మనం sashi yadav stunts అని ఒక ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌ని అయితే పిలిచినాం కదా! సో rider.
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కాదు, stunt rider first, and after that YouTuber, after that influencer.
rider. So, మనందరికీ ఆయన ఒక రైడర్ అండ్ స్టంట్స్ అయితే ఆయన చూసే ఉంటారు. ఆయన ఇన్‌స్టాగ్రామ్ ప్రొఫైల్ ఒకసారి చెక్ చేయండి. అసలు ఒక రేంజ్‌లో ఉంటాయి ఆయన స్టంట్స్ లేదంటే రైడింగ్ వీడియోస్ కూడా.
మీ మోస్ట్ ఫేవరెట్ వీడియో ఏంది నా దాంట్లో?
సో, నేను మోస్ట్ ఫేవరెట్ అంటే ఫోర్త్ వీడియో అనుకుంటా. నేను ఆ వీడియో చూసిన తర్వాతనే నాకు ఈ రిక్వెస్ట్ పంపించిన. యాక్చువల్‌గా నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చెయ్యడు అనుకున్నా. కానీ యాక్సెప్ట్ చేసి ఫాలో బ్యాక్ కూడా అయినాడు.
అంతే అంటావా?